అందరికీ నమస్తే నొల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. ఏనుకట్టుకోవడు ఉండేనట, ఏం చెప్పుమన్నా ఆవు వ్యాసం చదివేటోడట. ఒక ఆవుండును, దానికి నాలుగు కాళ్ళుండును, ఆవు పాలిచ్చును, ఆ పాలతోని పెరుగు చేస్తారు, నెయ్యి చేస్తారు, పన్నీరు చేస్తారని వాళ్ళు ఇచ్చేటోడట. అరే అది కాదురా, ఎకానమీ గురించి చెప్పురా అంటే దేశానికి ఎకానమీ చాలా ముఖ్యం. ఎకానమీ అంతా ఆవు పాలల్లోనే ఉన్నది. ఆవు ఎంత పాలిస్తే దేశం అంత అభివృద్ధి చెందును, ఆవు పాలతో తయారైన పెరుగు దాగి జనమంతా బలంగా తయారైదురు అని చెప్పేటోడట. ఇట్లా మన సర్కారు కూడా దునియా మీద ఏదైనా సరే దాన్ని KTRకే లింకు పెట్టి ఎట్లయినా ఆయనను అరెస్టు చేసి పగ సాధించుకోవాలి అన్నట్టే ఉన్నది ముఖ్యమంత్రి వారి ఉరుకులాట చూస్తాంటే. రాజమౌళి సార్ సినిమాల్లో విలన్ లెక్కనే సర్కారు ktr సార్ను అరెస్టు చేసేందుకు ఏమన్నా ఉరుకులాడుతున్నదా? ఏడ సందు దొరుకుతుందా లోపటేసేద్దామా అన్నట్టు తగిడ తగిడ తందానా అనుకుంటా అడ్డం పొడుగు ఐదు మీటర్లు ఎత్తెగురుతాంది. సర్కారుకు రైతుల గురించి పట్టింపు లేదు, పబ్లిక్ సమస్యల మీద సోయి లేదు, హామీల అమలు మీద ధ్యాస లేదు. ఎంతసేపు KTRని ఎట్లిరికియాలి, ఏం కేసు పెట్టి లోపటెయ్యాలి, నిత్యం అదే యామున్నట్టున్నది. మొన్ననేమో ఫోన్ ట్యాపింగ్ అని ఆగో తోక అంటే ఇగో పులి అని బిల్డప్ ఇచ్చిండ్రు. తర్వాత ఫార్ములా వన్ రేసు పెట్టినందుకు ఇసుమంతన్న తప్పు దొరకబట్టి ఇరికియాలనని చూసిండ్రు. ఆ ప్రయత్నాలు ఫలించేటట్టు లేవని ఇప్పుడు లగచర్ల కుట్రల ఇరికియాలనని ktr చుట్టూ తవ్వుకుంటా వస్తాండ్రు. కానీ ktr కోసం వన్నిన ఉచ్చులు ఆళ్లే పడతారన్న సోయి మరుస్తాండ్రు. ఖుద్దు congress వాళ్ళే రేవంత్ పర్సనల్ గర్జు కోసం KTR అరెస్ట్ చేస్తే పార్టీకి లాభం కంటే ఎక్కువ నష్టమే అవుతుంది, ఇదే పాలిటిక్స్ అని రేవంత్ మీద సొంతోళ్లే మండిపడుతుండ్రట. సర్కార్ వచ్చి ఏడాది అయిందని ఉత్సవాలకు తయారైతుంటే ప్రతిపక్షం చేయికి జుట్టిచ్చి కూసుండి ఈ రేవంత్ అని సీనియర్లు గుస్సా అవుతుండ్రట. అయితే సీఎం సార్ మాత్రం విజయోత్సవాలు మస్తు గ్రాండ్గా చేద్దామని డిసైడ్ అయ్యిండట. ఈ లోపట ప్రతిపక్ష brs లు విఫల వారోత్సవాలు చేస్తామని వార్నింగ్ ఇచ్చే వరకు ఎన్నటికైనా షేటే. ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేకత పాదరసం లెక్క వాక్కుంటా అంతటికి పోయింది. ఇటు వాళ్ళు విఫల వారోత్సవాలు చేస్తే దెబ్బ మీద దెబ్బ పడుతుందని ఆలోచన చేసి దాన్ని డైవర్ట్ చేసేందుకు KTRని అరెస్టు చేసి ముప్పును తప్పించుకునే ఇగురం చేస్తున్నారని అంటున్నారు పొలిటికల్ నిపుణులు. అందుకే KTRను లగచర్ల కేసుల ఇరికిచ్చి లోపటేస్తే బెయిల్ వచ్చేలోపు గవర్నర్ అనుమతితోటి ఫార్ములా కేసులు కూడా అరెస్టు చేసి బయటకు రాకుండా కట్టడి చేయాలని కుటిల యత్నాలు చేస్తున్నట్టు తెలుస్తాంది. కానీ ఇప్పుడు KTRని ఇట్లా అరెస్టు చేస్తే కూసున్న కొమ్మని నరుక్కున్నట్టు అవుతుంది, తినే కుట్ల మను పోసుకున్నట్టు అవుతుంది, అట్టిగా సర్కారు మందుల బదనామైతుందని సీనియర్లు నెత్తి కొట్టుకుంటుర్రట. ఇది సర్కారు మీద ఉద్యమ స్థాయి సెగన్ రగిల్చేటందుకు కార్చిచ్చే అవుతుందని బుగులు పడుతుండ్రట. మరి KTRని అరెస్టు చేసి congress వాళ్ళు భస్మాసుర హస్తం లెక్క వాళ్ళ నెత్తి మీద వాళ్ళే హస్తం పార్టీ పతనానికి బీజం వేసుకోబోతుండ్రనేది బాగా మంది మాట. మరి చూద్దాం.